Hello students, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోబోతున్నాం. మీలో చాలామంది మన ఛానల్లోని వీడియోలు చూస్తున్నారు, కానీ ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫస్ట్ వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోండి డైలీ. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి ఏపీలో అతి త్వరలో రాబోతున్న టెట్కి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయండి. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ని చూద్దాం. మెగా డిఎస్సి మెరిట్ జాబితా విడుదలయ్యే అవకాశం. అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలనకు బృందాల ఏర్పాటు. ఉమ్మడి జిల్లాలో మొత్తం టీచర్ పోస్టులు 1241. పరీక్షలు రాసింది 38,617 మంది. మెగా డిఎస్సి ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వారికి కూటమి సర్కారు శుభవార్త వినిపించినా తుది ఫలితాల విడుదలలో జాప్యంపై గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నెల 1వ తేదీన కీ విడుదల చేసిన విద్యాశాఖ ఈ నెల 15 లోపు మెగా డిఎస్సి 2025 ఫలితాలను విడుదల చేస్తామని ఆ రోజే ప్రకటించింది. దీంతో డిఎస్సి అభ్యర్థుల్లో ఆనందం నెలకొంది. ఇప్పటికే కీ పరిశీలనతో ఓ నిర్ణయానికి వచ్చిన అభ్యర్థులు మెరిట్ జాబితా కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, నెలాఖరు నాటికి కొత్త టీచర్ల పోస్టింగులు, శిక్షణ అన్నీ చకచకా జరిగిపోతాయని ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఇంకా ఫైనల్ మెరిట్ లిస్టు విడుదల చేయకపోవడంపై నిరాశ చెందుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిఎస్సికి ఎక్కువ మంది దరఖాస్తు చేశారు. అన్ని మేనేజ్మెంట్లకు కలిపి 1241 పోస్టులు ఉండగా 63,004 దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో పోస్టుకు సగటున 50 దరఖాస్తులు రావడంతో అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అయితే ఈసారి పురుషుల కన్నా మహిళలే దరఖాస్తు నమోదులో ముందున్నారు. కేటగిరీల వారీగా ఓసీ 5120, బీసీఏ 2810, బీసీబీ 6991, బీసీసీ 554, BCD 3666, BCE 568, SC grade 1 87, SC grade 2 2572, SC grade 3 10,066, ST 6213, EWS 3782. అలాగే దివ్యాంగుల కేటగిరీ నుంచి PH 159, HH 36, OH 847, MI 6 అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. జూన్ 6 నుంచి జూలై 7 వరకు 26 రోజుల పాటు పరీక్షలు నిర్వహించారు.
పోస్టుల వివరాలు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 1241 ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. స్కూల్ అసిస్టెంట్ 608, పీఈటీలు 210, ఎస్జిటీలు 423 పోస్టులున్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తెలుగు 65, హిందీ 78, ఆంగ్లం 95, గణితం 64, ఫిజికల్ సైన్స్ 71, బయాలజికల్ సైన్స్ 103, సోషల్ 132, వ్యాయామ విద్య 210 ఉద్యోగాలతో పాటు సెకండరీ గ్రేడ్ టీచర్ల ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమానికి సంబంధించి ఫిజికల్ సైన్స్ 3, బయాలజికల్ సైన్స్ 4, school assistant వ్యాయామ విద్య 1, ఎస్జిటీలు 104, మొత్తం 112 ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ప్రత్యేక విద్యకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 13 టీజీటీలు, 3 పీఈటీలు, 15 ఎస్జిటీలతో కలిపి 31 పోస్టులు ఉన్నాయి. జాప్యానికి కారణాలు. మెరిట్ జాబితా విడుదలలో జాప్యానికి పలు కారణాలు కనిపిస్తున్నాయి. టెట్ మార్కులను కొందరు అభ్యర్థులు తప్పుల తడకలుగా పొందుపరచడం, నార్మలైజేషన్ ప్రక్రియలు, న్యాయస్థానాల్లో ఉన్న అభ్యంతరాలను అధిగమించడం వలన మరియు వరుస సెలవు దినాలు రావడంతో పలు కారణాలతో విడుదల ఆలస్యం అవుతుందనే ప్రచారం సాగుతుంది. టెట్ మార్కులపై అభ్యంతరాలను స్వీకరించి మారిన మార్కులతో సవరించిన డిఎస్సి తుది మార్కుల స్కోర్ కార్డులను ఈ నెల 14న విడుదల చేశారు. APDSC వెబ్సైట్లో మార్కులు ఉంచారు. ఇంకా టెట్ మార్కులపై ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో పంపవచ్చునని సూచించారు. అలా వచ్చిన వాటిని పరిశీలించి తుది మెరిట్ జాబితాను ప్రకటించనున్నారు. అయితే ఈ నెల 18 నాటికి మెరిట్ జాబితా విడుదలయ్యే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. అనంతరం మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో టీచర్ పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేస్తారు. జిల్లాలో డిఎస్సి పోస్టులకు సంబంధించి అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశించారు. అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలనకు ప్రతి 50 మందికి ఒక బృందాన్ని ఏర్పాటు చేయనున్నారు. కాకినాడ జిల్లాలో 25 బృందాలను ఏర్పాటు చేశారు. ప్రతి బృందంలో ఒక ఎంఈఓ, హెచ్ఎం, డిప్యూటీ తహసీల్దార్ ఉండేలా చూశారు. ఈసారి పోటీ అధికమే. డిఎస్సికి ఈసారి పోటీ అధికంగానే ఉంది. ఎస్జిటి పోస్టులకు డిఎడ్ శిక్షణ పొందినవారు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు బిఎడ్ శిక్షణ పొందినవారు అర్హులు.
స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు కూడా పోటీ అధికంగా ఉండే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 35,000 నుండి 40,000 మంది పోటీ పడనున్నారు. 2018 డిఎస్సిలో ఒక్కో పోస్టుకు 101 మంది పోటీ పడ్డారు. ఎస్జిటిలో ఒక్కో ఖాళీకి 101 మంది పోటీ పడగా, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఒక్కో పోస్టుకు 124 మంది పోటీ పడ్డారు. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పోస్టుల్లో ఒక్కో పోస్టుకు 94 మంది పోటీ పడ్డారు. ఆ లెక్కన చూస్తే ప్రస్తుత డిఎస్సిలో పోటీ అధికంగానే ఉందని భావిస్తున్నారు. ఆ వివరాలు పంపండి. డిఎస్సి 2025 నోటిఫికేషన్పై విడుదల చేయబడిన పోస్టుల సంఖ్య, మేనేజ్మెంట్ల వారీగా, కేటగిరీల వారీగా, మీడియం సబ్జెక్టుల వారీగా వివరాలు పంపాలని ఇప్పటికే డిఈఓ, ఆర్జేడీలకు ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఆగస్టు 31, 2025 నాటికి అందుబాటులో ఉన్న ఖాళీల సంఖ్య, డిఎస్సి 2025లో ఖాళీలను భర్తీ చేయడానికి పాఠశాలలను గుర్తించడం మొదలైన విషయాలపై పలు వివరాలు పంపాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నుంచి ఉత్తర్వులు అందినట్లు చెబుతున్నారు. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేయడం ద్వారా ఏపీ టెట్కి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి.